అంకము చేరి శైలతనయాస్తన దుగ్ధములాను వేళ బాల్యాంక విచేష్టతుండమున అవ్వలి చన్గబళింపబోవ ఆవంకకు చంబుగానక అహివల్లభుహారముగంచి వేమృణాళాంకుర శంకనంటెడు గజాస్యుని గొల్తు అభీష్ట సిద్ధికై. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, గత 37 రోజులుగా మనం వేదవ్యాస మహర్షి ప్రణీతమైనటువంటి శివ మహాపురాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోటి శ్రవణం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున శ్వేతవరాహ కల్పం గురించి, అలాగే బ్రహ్మదేవుడు చేసినటువంటి సృష్టి, జగత్తు, అగ్నిశోమాత్మకమైనటువంటి ఆ జగత్తు గురించి చెప్పుకున్నాం. అలాగే వాక్కు అర్ధరూపమైనటువంటి జగత్తును పరిశీలించాం. అలాగే శివశక్తుల యొక్క సమ్మేళనం కూడా చూసాం. అంటే వాక్కు అర్ధరూపమైనటువంటి జగత్తు, అందులో శివశక్తుల యొక్క సమ్మేళనమని మనం తెలుసుకున్నాం. ఈ రోజున 38వ భాగం, చివరి భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ముందుగా శివతత్వోపదేశం. ఇంతవరకు భక్తి శ్రద్ధలతో ఆలకించినటువంటి శౌనకాది మహర్షులు జిజ్ఞాసతోటి సూత మహర్షిని ప్రశ్నించారు. ఓ సూత మహర్షి, శివుడి యొక్క గాథలు చాలా విచిత్రంగా ఉన్నాయి. అందులోనూ ఆయన గృహస్థ జీవన చరిత్రలు మరీ చిత్రంగా ఉన్నాయి. పార్వతీ పరమేశ్వరుల యొక్క తత్వానికి సంబంధించినటువంటి విషయంలో మాకు అనుమానాలేం లేవు. కానీ వారి యొక్క లీలలను అనుసరించి వారు కూడా సాధారణ జీవులేనా అనే సందేహం మాకు కలుగుతున్నది.
పరమాత్మ యొక్క పరమార్థ స్వరూపం నిర్గుణం కావటం నిశ్చయమే కదా. అటువంటప్పుడు ఆయనే తిరిగి సగుణుడు ఎట్లాగైనాడు? స్వరూపం మార్పులకు లోను కాదు కదా. ఈశ్వరభావం స్వతంత్రమైంది, స్వతసిద్ధము అయినటువంటిది కనుక అయితే ఆయనకు రూపం ఉండడం పొసగదు కదా. రూపమే కనుక కార్యం అయితే కారణం ఉండాలిగా. ఆయనే మూలకారణుడు కాబట్టి ఆ రూపం కారణం లేకుండానే సిద్ధించాలి కదా. ఆయన సర్వస్వతంత్రుడు కాబట్టి తన కోరిక చేత తన స్వరూపంలో మార్పులను పొందగలడు అని చెప్పేటటువంటి పక్షంలో ఆయన లోకంలో నిత్యములను అనిత్యములను, అనిత్యాలను నిత్యాలుగా ఎందుకని మార్చటంలా? ఒకవేళ శివపార్వతులు సగుణ రూపులే అయితే వాళ్లకు కూడా మానవుళ్లాగా పరాధీనత తప్పదు కదా. ఒకవేళ నిర్గుణాన్ని గనక ఆశ్రయించి ఉంటే సగుణం భాషిస్తున్నది అని చెప్పే పక్షంలో సగుణం యథార్థం కాకూడదు కదా, అది మిథ్యే కావాలి. మిథ్యారూపం వల్ల ప్రయోజనం లేదే. ఎండమావులాగా కనిపించే జలభ్రాంతి దాహాన్ని ఎక్కడైనా తీరుస్తుందా? సద్వస్తువును ఆశ్రయించుకొని దాని మీద మిథ్యా పదార్థం భాషిస్తూ ఉంటుంది. చీకటిలో తాడును చూచి పాముని భ్రమించడమే రజ్జుసర్ప భ్రాంతి అంటాం కదా ఉపనిషత్తుల ప్రకారం. ఇక్కడ తాడు సత్ కాగా పాము అనే భ్రాంతి మిథ్య. మిథ్య వల్ల ఉపకార అపకారాలు రెండూ లేవు, అంతేగా. ఆ తాడు వల్ల అపకారమేం లేదు మనకి. ఇక్కడ పాము అనేది భ్రాంతి, నిజంగా పాము కాదు అది. అందువల్ల ఈశ్వరుడు తన యొక్క ఇచ్ఛను అనుసరించి శరీరాన్ని పొందుతూ ఉన్నాడు అని కనుకంటే జీవులకి కర్మను అనుసరించి శరీరాలు పుడుతున్నాయి. అప్పుడు ఈశ్వరుడు కూడా కర్మబద్ధుడవుతాడు కదా. ఇది ఆయన యొక్క స్వతంత్రత్వానికి భంగం వాటిల్లింపజేసేది కదా. శివుడు కొందరిని రక్షించినట్లు మరికొందరిని శిక్షించినట్లు మీరు చెప్పినటువంటి ఆయన యొక్క గాథల వల్ల మాకు అర్థమైంది. అటువంటప్పుడు ఆయనకు పక్షపాత బుద్ధి రాగద్వేషాలు ఉన్నట్లే కదా. శివుడు అనుగ్రహ స్వరూపుడు గనక అయితే ఆయన అందరికీ భోగభాగ్యాలు మోక్షాన్ని ఎందుకు ఇవ్వటం లేదు, కొంతమందికి ఎందుకు ఇస్తున్నాడు? ఇలాంటి అనుమానాలు మాకే కాకుండా లోకంలో ఇంకా చాలామందికి ఉన్నాయి.
వాళ్ళందరూ అంత మాత్రం చేత నాస్తికులు కాదు, వాళ్ళల్లో ఆస్తికులే ఉన్నారు ఎక్కువ మంది. కాబట్టి మమ్మల్ని అనుగ్రహించి మేము అడిగినటువంటి ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పండి అన్నారు. అప్పుడు జిజ్ఞాసులైనటువంటి ఆ మునులు ప్రశ్నలకు సంతోషపడి సూత మహాముని తన యొక్క మనస్సులో పార్వతీ పరమేశ్వరులకి మొక్కి తన గురువైనటువంటి వ్యాస భగవానుడికి నమస్కరించుకొని ఈ విధంగా సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. ఓ మునులారా, పూర్వం వాయుదేవుడు చెప్పిన దాన్నే మీకు చెబుతున్నాను, వినండి. సత్పురుషులను ఆశ్రయించి జిజ్ఞాసతో అడిగినటువంటి ప్రశ్నలు నాస్తికతకు నిదర్శనం కావు ఎప్పుడు కూడా. బుద్ధిని అనుసరించి కర్మ, కర్మను అనుసరించి ఫలరూపమైనటువంటి సుఖదుఖాలు కలుగుతూ ఉంటాయి మానవులకి. కానీ బుద్ధిని ప్రచోదనం చేసేవాడు మాత్రం ఈశ్వరుడే. ఆయన అనుగ్రహం ఉంటే సజ్జనులకు సద్బుద్ధి పుడుతుంది, దుష్టులకు దుర్బుద్ధి వాళ్ళలో పటమరిస్తుంది. శివుడు జగత్తు మీద చూపించే నిగ్రహము అనుగ్రహము కర్మయందు ఆయన మాయా ఉపాధియే సమర్థమవుతూ ఉంటుంది. మాయ ఆయన శక్తి, అది అంతటా వ్యాపించి ఉంది. మాయ యొక్క సంబంధం లేకుండా నిర్గుణ పరబ్రహ్మకి నిగ్రహానుగ్రహ రూపమైనటువంటి సృష్టి యొక్క పాలన కుదిరే అవకాశం లేదు. లోకంలో సార్వభౌముడి యొక్క ఆజ్ఞ ఆయన రాజ్యంలో అంతటా చెల్లుతుంది. ఆ ఆజ్ఞ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ రూపంలో ఉంటుంది. దుష్ట శిక్షణ ఎప్పుడు కూడా దండన రూపంలో ఉంటే, శిష్ట రక్షణ ధనభాండాగారం రూపంలో సార్వభౌముని యొక్క అధీనంలో ఉంటుంది. కంటికి కనిపించినటువంటి ఆయన యొక్క ప్రభు శక్తి ఆయన రాజ్యమంతటా వ్యాపించి ఉంటుంది. ఇటువంటి వ్యవస్థలో సార్వభౌముడికి ప్రత్యేకించి రాగద్వేషాలు, దానివల్ల సంక్రమించే పాపపుణ్యాలు ఏముంటాయి? సృష్టి యొక్క నియంత్రణలో శివుడి యొక్క స్థితి కూడా అలాంటిదే. లోకంలో అనుగ్రహించేవాడి యొక్క అపేక్ష లేకుండా అనుగ్రహం అనేది ఉండదు. సృష్టిలో సకల ప్రాణులకు పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం కనుక లేకపోతే భుక్తి ఉండదు, ముక్తి ఉండదు. ఆ కారణంగా జీవుడు పరతంత్రుడు. ఆజ్ఞ లేదా అనుగ్రహం ఈశ్వరుడి యొక్క స్వభావంగా ఉంటుంది. కాబట్టి ఈశ్వరుడు ఎప్పుడూ స్వతంత్రుడే.
సర్వకారణ కారణుడైనటువంటి శివుడు నిర్గుణుడే అయినా కూడా అనుభూతికి అందని వాడేం కాదు కదా. మనం ధ్యానం చేస్తే మనకు అనుభూతులు దొరుకుతున్నాడుగా. పంచేంద్రియ పరిజ్ఞానానికి అందడు అని మాత్రమే అర్థం తప్ప అసలు అనుభూతికి అందడని కాదు. శివుని యొక్క సగుణ రూపాన్ని తిరస్కరించటం దీని తాత్పర్యం కాదు. ఆయన సగుణ రూపం నిర్గుణ పరబ్రహ్మకి ఉపలక్షకం, అంటే దగ్గరగా చూపించేది. అరణిని ఆశ్రయించకుండా మనకి అగ్ని పుట్టే అవకాశం లేదు. రెండు కర్రలు రాపాడిస్తే కదా అగ్ని పుట్టేది. అట్లాగే సగుణోపాసన లేకుండా మనకి శివానుగ్రహం లభించదు. ఆ సగుణ రూపం మనకి ముక్తి పర్యంతం అనుగ్రహించగలిగినటువంటి సామర్థ్యం కలిగింది అయి ఉంటుంది. కర్మఫలం పరిపక్వమైనప్పుడు ఫలరూపంలో జీవులు అనుభవించే సుఖదుఖాలకి ఒక పేరు పెట్టారు, అదే భోగం. శివుడికి కర్మ లేదు కాబట్టి భోగం లేదు. అలాగే విష్ణువు, బ్రహ్మదేవుడు, ఇంద్రాది దేవతల యందు కూడా దోషం ఉంది కాబట్టి వాళ్ళు కూడా శివుడి యొక్క ఆగ్రహానికి గురైనారు కొన్ని సందర్భాల్లో. దుష్ట శిక్షణ వల్ల దోషి పాపాల నుండి విముక్తుడవుతున్నాడు. ప్రజలకు సుఖశాంతులు కలుగుతున్నాయి. సాధు సంరక్షణ కోసం అసాధుత్వాన్ని మనం నివారించాలి. అటువంటి ప్రయత్నం సామదాన భేద ఉపాయాల చేత సఫలం గనక కాకపోతే ఇక చిట్ట చివరిది ఆఖరిదైనటువంటి దండన మాత్రమే సాధనం అవుతుంది. రాజుగారి యొక్క దండనకు భయపడి మాత్రమే లోకంలో కట్టుబాట్లు నడుస్తూ ఉంటాయి. శివుడు బ్రహ్మాది దేవతలను శిక్షించడంలో ఆయనకెక్కడా ద్వేషం లేదు. తండ్రి కుమారుని మంచి భవిష్యత్తును కోరి శిక్షించడం యందు ఎట్లాగైతే ఉంటుందో అదేవిధంగా వైద్యుడు కూడా రోగి యొక్క ఆరోగ్యాన్ని కోరి అప్పుడప్పుడు శస్త్రచికిత్స చేస్తాడు. ఆపరేషన్ చేసి ఆ వేలో లేకపోతే ఇంకేదో తొలగిస్తారు. అలా చేయటం ఆ డాక్టర్కి ఏమైనా ద్వేషం ఉంటుందా ఆ వ్యక్తి మీద? ఉండదు కదా. పోనీ తండ్రికి ఏమైనా ఆ కొడుకు మీద ద్వేషం ఉంటుందా? కొడుకు మంచి మార్గంలో ఉండాలనే కదా శిక్షించేది. కొందరికి నిర్దయగా తోచే వాళ్ళ యొక్క చర్యలలో అంతర్లీనంగా దయ నిబిడీకృతమై ఉంటుంది. ఒకవేళ వాళ్ళు భ్రాంతిలో పడి దయను చూపించిన ఎడల అది నిర్దయ అవుతుంది. కాబట్టి అన్ని పరిస్థితుల్లో కూడా దయ అభిలషణీయం కాదు. అపవిత్రులైనటువంటి వారి మీద అనుగ్రహాన్ని చూపించి వాళ్ళని ఉద్ధరించినట్లుగా కొన్ని శివుడి యొక్క గాథలు మనకు కనిపిస్తాయి. అంత మాత్రాన శివపరమాత్మకి రాగదోషం అంటది కదా. మలినమైన బంగారాన్ని అగ్నిలో వేసి కాల్చి శుద్ధి చేసినప్పుడు అందులో ఉండే మాలిన్యం అగ్నికి అంటుకుంటుందా? అలా కాకుండా బంగారం కూడా శుద్ధి అవుతుంది. జీవులు ఎటువంటి పాపకర్మలు చేసినా కూడా శివానుగ్రహం వల్ల వాళ్ళు పరిశుద్ధులు అవుతారు. ఈ అనుగ్రహానికే ఉపకారం అని పేరు. అది ఒక్కోసారి హితోక్తుల రూపంలో ఉంటుంది, మంచి మాటల రూపంలో. శివానుగ్రహం సర్వుల మీద సమానంగానే ప్రసరిస్తుంది. పెద్దల యొక్క మాటను పెడచెవిన పెట్టినటువంటి కొందరు మలినమైనటువంటి మనస్సులు కలిగినటువంటి వాళ్ళు ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని అందుకోలేరు. దానికి కారణం వాళ్ళ స్వభావమే. మునులారా, శివానుగ్రహాన్ని పొందడానికి తగినటువంటి ఉపాయాన్ని చెబుతున్నాను, వినండి అంటున్నారు. మహర్షులను అడ్డం పెట్టుకొని మనకు చెబుతున్నాడు, మనం గమనించాలి. ఇక్కడ పరోక్షము మరియు అపరోక్షం అనేటువంటి జ్ఞానం రెండు విధాలుగా ఉంటుంది. పరోక్ష జ్ఞానం, అపరోక్ష జ్ఞానం. దృఢంగా స్థిరపడినటువంటి జ్ఞానాన్ని పరోక్ష జ్ఞానం అంటారు. దృఢంగా స్థిరపడనటువంటి జ్ఞానం పరోక్షం. అలాగే స్థిరపడితే ఆ జ్ఞానాన్ని అపరోక్షం అంటారు. అపరోక్ష జ్ఞానం కనుక లేకపోతే మోక్షం కలగదు. శైవ ఆగమాలు శ్రౌతము మరియు అశ్రౌతము అనేటువంటి రెండు విధాలుగా ఉంటాయి. శ్రౌతం అంటే వేదముల యొక్క సారంతో కూడి ఉన్నదాన్ని శ్రౌతం అంటారు. స్వతంత్రము మరియు సంస్కారాలతో కూడిన దాన్ని అశ్రౌతం అంటారు. స్వతంత్రమైనటువంటి శైవ ధర్మాలు 28 దివ్య ఆగమాలలో చెప్పారు. ఇది శైవ ధర్మాలు. అవి కామిగామగ, యోగజామగ, చించాగమ, కారణాగమ, అజితాగమ ఇట్లాంటివి మొత్తం 28 ఉన్నాయి. వీటికి సిద్ధాంతం అని పేరు. వీటి నుండి పుట్టినటువంటి తంత్ర అంతరాలు కోటాను కోట్లు ఉన్నాయి. వేదముల యొక్క సారంతో కూడినటువంటి ఈ శైవ ధర్మం 100 కోట్ల శ్లోక సంఖ్య కలిగి విస్తారంగా ఉంది. దానిలో శ్రేష్టమైనది పాశుపత వ్రతం మరియు జ్ఞానం.
దీనికి కాలచక్రము యొక్క పరిభ్రమణలో శివుడే స్వయంగా యోగాచార్యుడి రూపంలో అవతరించి లోకులకు నేర్పిస్తున్నాడు. దీనిని సంక్షేపించి చెప్పినటువంటి ఋషులు అంటే మన గురువులు ఉన్నారు కదా, వాళ్ళు నలుగురు. వాళ్ళు రురువు, దధీచి, అగస్త్యుడు, ఉపమన్యుడు. వీళ్లలో ఉపమన్యువుకి గొప్ప కీర్తి కలిగింది. ఎందుకని? కృష్ణుడు అంతటి వాడికి పుత్రులు పుట్టడానికి శివసహస్రం చెప్పాడు కదా, శివుడి యొక్క మంత్రం చెప్పాడు. ఈ పాశుపత సంప్రదాయంలో గురువులు వేల సంఖ్యలో ఉన్నారు. సకలమైనటువంటి శైవ ఆగమశాస్త్రాలలో క్రియాపాదము, చర్యాపాదము, యోగపాదము, జ్ఞానపాదము అనేటువంటి 4 పాదాలు ఉంటాయి. అంటే 4 భాగాలుగా ఉందని. శ్రేష్టమైనటువంటి ఈ పాశుపత వ్రత దీక్షా జ్ఞానాన్ని గీతాచార్యుడైనటువంటి శ్రీకృష్ణుడు 12 నెలలు ఉపమన్యుడిని సేవించి ఆయన ద్వారా పొందాడని మనం గతంలో కూడా చెప్పుకున్నాం. మహాభారతంలో కూడా చెప్పింది ఈ మాట. ఆ పైన తపస్సు చేసి శివానుగ్రహంతో జాంబవతి యందు సాంబుడు అనేటువంటి పుత్రరత్నాన్ని కన్నాడు ఈశ్వరుడి యొక్క అంశతోటి. ఇక్కడతోటి ఏడవదైనటువంటి వాయువ్య సంహితలో పూర్వఖండం ముగిసింది. ఇక మనకి ఉత్తర భాగం ఉంది వాయువ్య సంహితలో. నిఖిల పురాణ వ్యాఖ్యాత అయినటువంటి సూతుడు తపోధనులైనటువంటి మహర్షులతో అంటున్నాడు. గౌరీశంకరుల యొక్క విభూతి యోగం చెప్పబోతున్నాడు వాళ్ళకి. మునులారా, పురాణముల్లోకెల్లా కూడా శ్రేష్టమైంది, ఉత్తమమైనటువంటి శివమహాపురాణంలో ఏడవ సంహిత అయినటువంటి వాయవీయ సంహితలో ఉత్తరఖండాన్ని మీకు చెబుతాను వినండి. ఈ ఉత్తరఖండంలో విషయాలన్నీ కూడా ఇంతకు ముందు నడిచినటువంటి ప్రసంగంలో గతార్థమైనవి. నిజానికి Shiva Tatvam 1,00,000 సంవత్సరాలు చెప్పినా కూడా తరగదు. అంత వేదరాశి అయినటువంటి మహిమను గానం చేయలేక అలసిపోతే, అంటే అంత గొప్ప వేదరాశియే శివుడి యొక్క మహిమను గానం చేయలేక అలసిపోతే అల్పున్నైనటువంటి నేనా ప్రసంగించగలిగేది అంటున్నాడు సూతుడు. 18 పురాణాలు బాగా తెలిసినటువంటి వాడు. ఇంకా మన పరిస్థితి ఏంటి? అయినా కూడా కొన్ని వేద సమ్మితమైనటువంటి విషయాలను, పరమేశ్వర విభూతిని తదితరమైనటువంటి వాటిని గురించి నేను ప్రసంగం చేసే ప్రయత్నం చేస్తాను. ఈ సృష్టిలో పిపీలికాది బ్రహ్మ పర్యంతము అన్నాడు. అంటే చీమ మొదలుకొని బ్రహ్మదేవుడు వరకని జీవులందరూ కూడా పశువులే.
వాటన్నిటికీ అధిష్టానంగా ఉండి నడిపించే శివుడు పశుపతి అని పిలువబడతాడు. ఈ సృష్టి అంతా కూడా ఆయన యొక్క లీల. లీల అంటే ఆయన నుండి ప్రవాహ రూపంగా వ్యక్తమైనది అని అర్థం చేసుకోవాలి మనం. లీల అంటే పరమేశ్వరుని నుండి ప్రవాహ రూపంగా వ్యక్తమైంది. మన ఇచ్ఛాశక్తి మన శరీరం యొక్క అవయవాల మీద ఎట్లా పనిచేస్తుంటుందో పరమేశ్వరుడి యొక్క ఆధిపత్యం కూడా సమస్త సృష్టి మీద అలాంటి ఆధిపత్యాన్నే కలిగి ఉంటుంది. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశానుడు, సదాశివుడు, వీళ్ళ ఐదుగురు కూడా, ఈ ఐదుగురు శివుడి యొక్క రూపాలే. ఈశానము, తత్పురుషము మొదలైనటువంటి ఐదు బ్రహ్మలు కూడా ఆయన స్వరూపాలే. ఇందులో శ్రేష్టమైనటువంటి ఈశానమూర్తి ప్రకృతి భోక్త అయినటువంటి క్షేత్రజ్ఞుణ్ణి అధిష్ఠించి ఉంటుంది. తత్పురుషమూర్తి త్రిగుణాలను, అఘోరమూర్తి బుద్ధిని, వామదేవమూర్తి అహంకారాన్ని, సద్యోజాతమూర్తిని మనస్సును అధిష్ఠించి ఉంటాయి అని మనకి వేదం చెబుతుంది. చెవి, ముక్కు, శబ్దం, ఆకాశం అనేటువంటి వాటికి ఈశానుడు అధిష్టానం. చర్మము, చెయ్యి, స్పర్శ, వాయువు వీటికి తత్పురుషుడు అధిష్టానమూర్తి. కన్ను, కాళ్ళు, రూపం, అగ్ని వీటికి అఘోరమూర్తి అధిష్టానం. నాలుక, విసర్జన చేసే అవయవం, రసం, నీరు వీటికి వామదేవమూర్తి అధిష్టానం. అట్లాగే ముక్కు, జననేంద్రియము, గంధము, భూమి అనేటువంటి వాటికి సద్యోజాతమూర్తి అధిష్టానంగా ఉంటుంది. ఇంతేకాకుండా శర్వుడు, భవుడు, రుద్రుడు, ఉగ్రుడు, భీముడు, పశుపతి, ఈశానుడు, మహాదేవుడు అనేటటువంటి 8 మూర్తులు, వీటిని అష్టమూర్తులు అంటాం. ఇవి ప్రసిద్ధంగా ఉన్నాయి. ఈ అష్టమూర్తులు అధిష్టానంగా క్రమంగా శర్వుడికి భూమి, భవుడికి నీరు, రుద్రుడికి అగ్ని, ఉగ్రుడికి వాయువు, భీముడికి ఆకాశం, పశుపతికి క్షేత్రజ్ఞుడు, ఈశానుడికి సూర్యుడు, మహాదేవుడికి చంద్రుడు పూజనీయులవుతున్నారు. శర్వుడు అధిష్టానం కాబట్టి భూమికి శౌర్వి అనే పేరు వచ్చింది. భవుడు జలానికి అధిష్టానం కాబట్టి భావి అని పేరు వచ్చింది. అగ్నికి రుద్రుడు అధిష్టానం కాబట్టి రౌద్రి అని పేరు వచ్చింది. వాయువుకి ఉగ్రుడు అధిష్టానం కాబట్టి ఔగ్రి అని పేరు వచ్చింది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.